ఈ మార్చి నెలాఖరుకల్లా మావోయిస్టుల ఏరివేత లక్ష్యంలో భాగంగా భద్రతా దళాల ఆపరేషన్ చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే వందలాది మంది నక్సల్స్ లొంగిపోగా చాలామంది ఎదురుకాల్పులో మరణించారు. ఇక మిగిలిన వారు కూడా అడవులను వీడి జనజీవన స్రవంతిలోకి రావడం తప్ప మరో మార్గం లేదని మాజీ మావోయిస్టు మల్లోజుల వేణుగోపాల్ అభిప్రాయపడుతున్నారు. ఇటీవల మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎదుట లొంగిపోయిన మల్లోజులతో మా ప్రతినిధి మహేష్ తివారీ ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి మావోయిస్ట్ ఉద్యమంలో ఒక పెద్ద పేరు. ఆయన పోయిన సంవత్సరం మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వద్ద అరవై మంది మావోయిస్ట్ సహచరులతో సరెండర్ చేశారు. మనతోటి వేణుగోపాల్ ఉన్నారు. మావోయిస్ట్ ఉద్యమంలో వెళ్ళటానికి ఏమి కారణాలు ఉన్నాయి?
ఐదు దశాబ్దాల పూర్వం దొరతనం అనేటువంటిది అనేక గ్రామాలలో, పల్లెల్లో చాలా ప్రభావితంగా ప్రజలను అనేక రకాలుగా హింసించడం, దోపిడీ చేయడం, అనేక రకాలైనటువంటి పెట్టి తర్వాత మిగతా అనేక సమస్యలు రైతాంగం ఎదుర్కొన్నారు. ఈ ఐడియాలజీకి మేము ప్రభావితమయ్యి ఉద్యమాలు రావడం జరిగింది.
మీతోటి మీ చెల్లి కూడా వచ్చారు, ఇద్దరు మీరు వెళ్ళారు ఒకటే కుటుంబం నుంచి.
మా అన్నయ్య ఆయన నాకంటే ముందు నుండి ఉద్యమంలో ఉన్నాడు. ఆర్గనైజేషన్ బాధ్యతలు తీసుకోవడంతో నేను కూడా అందులో చేరాను.
మీ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళు అపోజ్ చేశారా?
మా ఫాదర్ ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఆయన రాజకీయ భావాలతో ఉన్నటువంటి వాడు కాబట్టి నాకు నచ్చిన భావాలతో పనిచేస్తున్నామని చెప్పి ఆయన మమ్మల్ని ఎప్పుడూ వ్యతిరేకించలేదు. కాకపోతే అమ్మ తన ప్రేమతో సహజంగానే విడిచిపోతారు అనే బాధ వ్యక్తం చేసింది.
అడవిలో మీరు ఉన్నారు, ఎలా ఉంది ఈ సమయం, ఎలా కలిసింది?
నలభై సంవత్సరాల ఉద్యమం గడిచినట్టే తెలియలేదు అసలు. ప్రతి నిమిషం అక్కడ ఒక కొత్త జీవితం, ప్రతి నిమిషం ప్రజల మధ్య ఉండడం, సుదీర్ఘ విప్లవ జీవితం గడిచిందనేది తెలియలేదు.
ఏం కారణాలు ఉన్నాయి దానికి మీరు సరెండర్ చేస్తానికి?
మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మేము చేపట్టేటువంటి విధానాలు, తీసుకున్నటువంటి ఎత్తుగడలు లేకపోవడంతో మేము దెబ్బతింటూ వస్తున్నాం. చాలా కాలం క్రితమే మేము దీన్ని గుర్తించాల్సింది, మేము గుర్తించలేదు, చాలా లేట్ అయిపోయింది. అనివార్యంగా ఈ పరిస్థితుల్లో బయటకు వచ్చాం.
ఇప్పుడు క్యాడర్ లేకుండా వెళ్ళిపోతున్నారు. అయితే ఆర్గనైజేషన్ ఫ్యూచర్ మీకు ఏమనిపిస్తుంది?
బయటికి కనబడుతున్నదాన్ని మీరు చూస్తున్నారు, లోపల ఉండంగానే పరిస్థితులను అర్థం చేసుకొని అంచనా వేసి మేము ముందే ఊహించినాం.
పార్ట్ అంటే బసవరాజు బ్రతికున్నప్పుడే ఇదంతా జరిగింది అన్నారా అంటారా?
బసవరాజు బ్రతికుండగానే నేను, ముప్ప లక్ష్మణరావు గారు, ఈ దేవి గణపతి, మేము నలుగురం కూర్చొని పీవీ వాళ్ళని దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యమ సమస్యల్ని విశ్లేషించుకొని అంచనా వేసుకొని ఒక సర్క్యులర్ రాసినాం. అది చాలా సమగ్రమైనటువంటి సర్క్యులర్. దీన్ని పట్టుకొని మనం ఎట్లా పనిచేయాలనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
దేవ్జీ కానీ గణపతి కానీ మీరు లాస్ట్ మీ సీసీ సెంట్రల్ కమిటీ మీటింగ్ కానీ పోలిట్ బ్యూరో మీటింగ్ ఎప్పుడు జరిగింది?
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు జరిగింది.
ఎప్పుడు ఈ డిసిజన్ తీసుకున్నారు?
నేను బయటికి రావడంతో ఈ డిసిషన్ నేను తీసుకున్నట్టుగా కొంతమందికి అర్థమవుతుంది, అది తప్పు. ఆయుధాలు వదిలిపెట్టాలనేటువంటి డిసిషన్ మా జనరల్ సెక్రటరీ బసవరాజు గారే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాటికి వచ్చేసిండు. రూపేష్ను గైడ్ చేసిండు, మిగతా కాంగ్రెస్ గైడ్ చేసిండు, తనతో ఉన్నటువంటి కంపెనీని గైడ్ చేసిండు.
దాదాపు వాళ్ళంతా కూడా అది ఆయుధాలు బట్టి ఉండలేమంటే నిర్ణయానికి వచ్చింది. అప్పుడు నేను ఒరిస్సాలో ఉన్నా కాబట్టి నాకు ఆ విషయాలే తెలియదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయాలను ఫాలో అప్ చేస్తూ బసవరాజు గారు తీసుకున్న నిర్ణయం చాలా సరి అయింది. నేను అంతకుముందే చెప్పినప్పుడు వాళ్ళు తీసుకోలేకపోయిండ్రు, ఇది చాలా సరైన నిర్ణయం అని చెప్పి నేను దాన్ని ముందుకెళ్ళడంలో భాగంగా నిర్ణయాన్ని తీసుకున్నాను.
ఇప్పుడున్న అభివృద్ధి మీ కళలో ఉన్న అభివృద్ధికి సమానంగా ఉందా అనిపిస్తుంది? మీకు ఏమనిపిస్తుంది?
ఈ అభివృద్ధిని మీరు ఏదైతే అంటున్నారో ఈ అభివృద్ధిని మీరు అభివృద్ధి అంటున్నారు కాబట్టి మార్పులు వచ్చినాయనే మేము బయటకు వచ్చినాం కదా. నాటికి ఉన్నటువంటిది దొరతనం, ఈనాడు ఉన్నటువంటిది కార్పొరేటీకరణ.
ఏదైతే టార్గెట్ ఇచ్చారో అమిత్ షా, దాన్ని చూస్తే మావోయిస్ట్ ఉద్యమంకి చాలా పెద్ద ఇది ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఆ టార్గెట్ పైన మీకే మీకు మీకు పూర్తి కనిపించే పిక్చర్ ఎలా ఉంది?
కొనసాగడం అనేది చాలా కష్టం ఉండదు.
తెలంగాణ డీజీపీ ఒక లెటర్ విడుదల చేశారు, ఇప్పుడైతే ఎంతమంది మావోయిస్ట్ క్యాడర్లో ఉన్నారో వాళ్ళందరూ సరెండర్ చేయమని. అయితే మీరేమంటారు?
నేనే గమ్మని చెప్పంటున్నా. డీజీపీ శివధర్ రెడ్డి గారు అనడం అనేటువంటిది కాకుండా నేను బయటికి వచ్చే ముందు నేను అప్పీల్ చేసిన, బయటికి వచ్చిన తర్వాత అప్పీల్ చేసిన మంచిది. ఎందుకంటే ఇవాళ పోలీసులు అనుసరిస్తున్నటువంటి విధానం నేను వచ్చే నాలుగు మాసాల నుంచి చూస్తున్నా. దాదాపుగా ఫస్ట్ మూడు మాసాల వరకు ఎక్కడ ఆపరేషన్స్ లేవండి. చాలా వరకు ఆపరేషన్స్ కూడా ఆపేసిండ్రు, రావాలి రావాలని. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ప్రధానంగా వీళ్ళ వైపు నుంచి చూస్తుంది మేజర్గా సరెండర్ చేయించుకోవాలనేటువంటి దాంతో కొనసాగుతున్నారండి.
Mahesh Tiwari, E T V news, Gadchiroli, Maharashtra.